ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రక్తములో చక్కెర స్థాయిలు భోజనం చేసిన తర్వాత నూట అరవై లోపుంటే మంచిది. ఉదయం పూట పరగడుపున పరీక్ష చేసినప్పుడు నూట పది లోపుంటే నార్మల్గా మంచిదని చెప్పొచ్చు. కొంతమందికి ఎప్పుడన్నా రక్తంలో చక్కెర స్థాయిలు బాగా ఎక్కువ మొత్తంలో ఉంటుంటాయి. మందులు వేసిన అన్కంట్రోల్గా బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ పెరిగిపోతూ ఉంటాయి. ఇట్లా అన్కంట్రోల్గా ఇప్పుడు హెచ్బిఏవన్సీ తీసుకుంటే మూడు నెలల డయాబెటిక్ యావరేజ్ తీసుకుంటే గ్లూకోజ్ యావరేజ్ పది, పన్నెండు, పదమూడు, పద్నాలుగు అట్లా హెచ్బిఏవన్సీ ఉంటుంది. ఇట్లా రెండేళ్ల పాటు రక్తంలో చక్కెర స్థాయిలు అన్కంట్రోల్గా, అదే భోజనం చేసిన తర్వాత రెండు వందల యాభై, మూడు వందలు అట్లా, ఫాస్టింగ్లో చూస్తే నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై అట్లా ఉంటుంది కదా. ఇలా ఎక్కువ కాలం అంటే సుమారుగా రెండేళ్ల పాటు కనుక కంటిన్యూస్గా ఇట్లా ఉంటే కార్డియక్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ పర్సంటేజ్ ఉంటుంది. అట్లాగే కొంతమందికి బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ ఎప్పుడు కంట్రోల్గానే ఉంటాయి, మాకేం కాదు కదా అని వాళ్ళు అనుకుంటారు, ఎప్పుడు రక్తంలో చక్కెర స్థాయిలు నార్మల్గా ఉన్నాయి కదా. ఇట్లా రక్తంలో చక్కెర స్థాయిలు ఉండి ఎప్పుడు కంట్రోల్గా ఉన్నవారికి కూడా ఎక్కువ సంవత్సరాల నుంచి షుగర్ ఉండి గడిచి ఉంటే అలాంటి వారికి కూడా గుండె జబ్బులు వచ్చే రిస్క్ చాలా ఎక్కువ పర్సంటేజ్ ఉంటుంది. అంటే షుగర్ వ్యాధి లేని వారితో పోలిస్తే షుగర్ వ్యాధి ఉన్నవారికి అరవై పర్సెంట్ ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం గుండె జబ్బులు వచ్చే అవకాశం, గుండె ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది అని సైంటిఫిక్గా ఇప్పుడు తేలుతున్నది. ఎందుకు అనే విషయానికి వస్తే Diabetes ఎక్కువ కాలంగా ఉన్నా కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి, Diabetes ఉండి కూడా రెండేళ్ళు మూడేళ్ళు అయినా కానీ అన్కంట్రోల్గా ఉంటే ఎందుకు వస్తాయి అనేది సైంటిఫిక్గా మన ఇండియాలోనే జేఎస్ఎస్ మెడికల్ కాలేజ్ మైసూరు వారు స్పెషల్గా ఈ పరిశోధన చేయటం జరిగిందనమాట. వీళ్ళు ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉండే వారిని తీసుకుని స్పెషల్గా యాభై మంది మీద చేశారనమాట. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఆ పరిశోధన విడుదలైంది. మరి ఎందుకు Diabetes ఎక్కువ కాలంగా ఉన్న అన్కంట్రోల్గా ఉన్న గుండె జబ్బులు వస్తున్నాయనేది ఐదు రీజన్స్ని వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. మొట్టమొదటిది, రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువగా ఉండి ప్రయాణించేటప్పుడు రక్తనాళాలు సూక్ష్మంగా ఉండే ఆ పొరలన్నీ కూడా ఈ చక్కెర స్థాయిలు ఎక్కువ ఉండటం వల్ల తిక్కుగా అయిపోతాయి, అంటే గట్టిపడిపోతాయి. మరి సూక్ష్మమైన రక్తనాళాలు తిక్కుగా అయ్యేసరికి రక్త ప్రసరణ వ్యవస్థ తగ్గటం జరుగుతుంది. ముఖ్యంగా నరాలకు వెళ్ళే సూక్ష్మమైన రక్తనాళాలు తిక్కుగా అయిపోవటం వల్ల, మందంగా అయిపోవటం వల్ల రక్త ప్రసరణ నరాలకు తగ్గుతుంది. నరాలకు రక్త ప్రసరణ తగ్గేసరికి నరాల కణాలకి పోషకాలు సరిగా అందవు, గాలి, ఆహారము, నీరువి సరిగా అందవు. అందుకని మెయిన్గా నర్వస్ సిస్టమ్ మీద ఇట్లాంటి ఎఫెక్ట్ రక్త ప్రసరణ తగ్గటం వల్ల జరుగుతున్నది. ఇలాగే బాడీలో అన్ని అవయవాలకి రక్త ప్రసరణ మందకోడిగా సాగుతూ ఉంటుంది. ఎందుకంటే పాలల్లో మనం పంచదార వేసుకుంటాం రెండు స్పూన్లు, కానీ పాలేం చిక్కగా కావు. కానీ పాయసం కాసేటప్పుడు పాలల్లో పంచదార వెయ్యం, పోస్తామండి. ఎక్కువ పంచదార వేస్తే పంచదార వల్ల పాయసం కూడా చిక్కగా అవుతుంది. అట్లాగే రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగే కొద్దీ రక్తం చిక్కగా అవుతుంది. ఈ చిక్కగా అయింది ప్రయాణం చేయటం కష్టంగా ఉంటుంది. ఈ చక్కెర ఎక్కువ ఉండటం వల్ల రక్తనాళాలు అన్నీ కూడా లేయర్స్ అన్ని థిక్ అయిపోవడంతో మెయిన్ నష్టం ఇక్కడ జరుగుతుంది. ఇక రెండవ కారణం ఏమిటంటే రక్తములో చక్కెర స్థాయిలు అంటే గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ గ్లూకోజ్ ఏం చేస్తుంది, నరాలపై నుండే ప్రోటీన్ స్ట్రక్చర్స్ని పట్టుకుంటున్నదట. గ్లూకోజ్ ప్రోటీన్ స్ట్రక్చర్స్ని పట్టుకుని డ్యామేజ్ చేసేస్తున్నది. దానివల్ల నరాల వ్యవస్థ దెబ్బతింటం అనేది ప్రధానంగా జరుగుతున్నది. ఇది రెండవది. ఇక మూడవ కారణం ఏమంటున్నారంటే రక్తములో గ్లూకోజ్ అధికంగా ఉన్నప్పుడు ఈ ఎక్కువైన గ్లూకోజ్ పాలియోల్ పాత్వే ద్వారా సార్బిటాల్గా కన్వర్ట్ అవుతుంది. ఈ సార్బిటాల్ అనేది నర్వ్స్ని స్ట్రెస్కు గురి చేస్తుందన్నమాట. కానీ దీనివల్ల నర్వ్ డ్యామేజ్ అనేది బాడీలో జరుగుతున్నది. ఇక నాలుగవ తీసుకుంటే ఎక్కువైన చక్కెర రక్తంలో అట్లా ఉండేసరికి నర్వ్ గ్రోత్ ఫ్యాక్టర్ అనేది తగ్గిపోతుంది. నర్వ్ గ్రోత్ ఫ్యాక్టర్ తగ్గితే నర్వ్ సెల్స్ రిపేర్ చేసుకోలేవు, నర్వ్ సెల్ లైఫ్ తగ్గిపోతుంది అనమాట. అందుకే నర్వ్స్ డ్యామేజ్ అనేది ప్రధానంగా తగ్గటానికి, నర్వ్ గ్రోత్ ఫ్యాక్టర్ తగ్గటానికి గ్లూకోజ్ ఎక్కువ అవటం ఒక రీజన్ కనపడుతున్నదట. ఇక ఐదవ తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువ ఉన్నప్పుడు ఫ్రీ రాడికల్స్ అనేవి ఎక్కువ తయారవుతూ ఉంటాయి. ఈ ఫ్రీ రాడికల్స్ అనేవి బాడీలో ఎక్కువై కొద్దీ నర్వస్ని డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. అందుకని నరాల డ్యామేజ్ అనేది Diabetes వల్ల ప్రధానంగా జరుగుతుంది. ఇప్పుడు ఐదు రకాలుగా నరాలు డ్యామేజ్ అవటానికి హై గ్లూకోజ్ లెవెల్స్ కారణమవుతున్నాయి. ఇదేంటండి, నరాల డ్యామేజ్ అయితే గుండె జబ్బులు ఎందుకు వస్తాయి అనే సందేహం మీకు కలగవచ్చు. దీనికి ఒక సైంటిఫిక్గా వీళ్ళ ఇచ్చిన వివరణ ఏమిటంటే, మెదడు నుంచి నరాల వ్యవస్థ అంతా వెన్నుపాము గుండా శరీర అన్ని అవయవాలకు వెళతాయి కదా, వెన్నుపాము నుంచి గుండెకు నరాల సప్లై మెయిన్గా వెళుతుంది. ఈ వెన్నుపాము నుంచి గుండెకి వెళ్ళే నరాలలో ఇప్పుడు చెప్పిన డ్యామేజెస్ ఐదు రకాలుగా ఎక్కువ జరుగుతున్నదని పంతొమ్మిది వందల ఎనభైలోనే సైంటిస్టులు కనిపెట్టడం జరిగింది.
ఈ స్పైనల్ కార్డ్ నుంచి హార్ట్కి వెళ్ళే నర్వస్లు ఎట్లా డ్యామేజ్ జరగటం వల్ల హార్ట్ అటాక్స్ సడన్గా రావటానికి, బీపీలో ఫ్లక్చుయేషన్స్ వచ్చి హార్ట్ అటాక్స్ రావటానికి, అకారణంగా సడన్గా చనిపోవటానికి ఈ నర్వస్లో జరిగే మార్పులు, డ్యామేజెస్ ప్రధానంగా హార్ట్ కాంప్లికేషన్స్ diabetes ఉన్న వాళ్ళు ఎక్కువ అవటానికి రీజన్ అని పంతొమ్మిది వందల ఎనభైలోనే రుజువు చేశారు. కానీ ఈ మధ్య కాలంలో ఏం జరుగుతుందని మైసూరు వారు రుజువు చేశారంటే, మామూలుగా ఎక్కువ సంవత్సరాలంటే పదిహేను ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు డయాబెటీస్తో బాధపడే వారికి ఇలాంటి డ్యామేజెస్ జరిగి సడన్గా గుండె జబ్బులతో చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. లేదా రెండు మూడేళ్ళు diabetes అసలు ఇప్పుడు అన్కంట్రోల్గా ఉన్న వారికి కూడా సడన్గా ఇట్లా జరగవచ్చు గుండె ప్రమాదాలు. కానీ అది ఈ మధ్యకాలంలో ఎంత మారిందంటే ప్రీ డయాబెటీస్ అంటే diabetes బార్డర్లో ఉన్న వారికి కూడా సడన్ హార్ట్ అటాక్స్ వచ్చి చచ్చిపోవటానికి, బీపీ ఫ్లక్చుయేషన్స్ వచ్చి బీపీ వల్ల చనిపోవటానికి కూడా కారణం ఈ స్పైనల్ కార్డ్ నుంచి హార్ట్కి వెళ్ళే నర్వస్ని ఈ ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నప్పుడు ఆ గ్లూకోజ్ కూడా, ఆ తక్కువ మొత్తంలో గ్లూకోజ్ కూడా డ్యామేజ్కి ఎక్కువ కారణమవుతున్నదట. అంటే రాను రాను diabetes ఎక్కువ లేకపోయినా అసలు diabetes కనపడితేనే, బార్డర్లో కానీ కొద్దిగా కనపడితేనే డ్యామేజ్ ఎక్కువ జరగటం అనేది ఈ యాభై మంది మీద ప్రీ డయాబెటిక్లో కండిషన్లో ఉన్న వారి మీద మైసూరు వారు చేసిన పరిశోధనలు ఇది రుజువైందనమాట. కాబట్టి diabetes రాకుండా చేసుకోవడానికి మనం ఎంతో ముందు జాగ్రత్తలో ప్రయత్నం చేస్తే మంచిది. వచ్చిన వారు కూడా కాస్త మందులు లేకుండా, ఇంజక్షన్స్ లేకుండా దాన్ని పూర్తిగా పోగొట్టుకునేటటువంటి ఆహార నియమాలు, ఇటు జీవనశైలిని మార్చుకుంటే ఎంతో మంచిదని మరి ఇప్పుడున్న కార్డియాలజిస్టులు ప్రముఖమైన వారి ఇచ్చే ఇంటర్వ్యూలు కనుక మీరు వింటే తెలుస్తుంది. అరవై నుంచి డెబ్భై శాతం గుండె జబ్బులు ఎక్కువగా వచ్చి ఇబ్బంది పడుతున్నారు diabetes ఉన్నవారు. Diabetes లేని వారితో పోలిస్తే వీళ్ళకి ఎంత రిస్క్ ఎక్కువ ఉందని క్లియర్గా వాళ్ళు తెలియచేస్తున్నారు. కాబట్టి అందరూ ఇలాంటి ప్రమాదాల బారిన పడకుండా రక్షించుకోవటానికి diabetes రాకుండా చేసుకుంటే మంచిదని, వచ్చిన కంట్రోల్గా మెడిసిన్ లేకుండా నార్మల్గా ఉంచుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.